Praise the lord అందరికీ. ఏప్రిల్ నెల 18వ తేదీ అలసినవానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెషయా 43:4. మనము ఏఫోదు మీది కాంతివంతమైన ప్రకాశమానమైన ప్రశస్త రత్నముల వలె దేవునికి ప్రశస్తమైన వారముగా కాగలము. ఒక నల్లటి బొగ్గు ముక్కను తీసుకొని భూమిలో మిక్కిలి లోతుగా పాతిపెట్టుము. కొన్ని శతాబ్దముల తర్వాత భూమిలోని వేడిమి ఒత్తిడి వలన ఆ బొగ్గు వజ్రముగా మారును. ఒక బొగ్గు ముక్కయే వేడిమికి ఒత్తిడికి వజ్రముగా మారిన యెడల ఎంత అధికముగా ఆయన రక్తము మనలను మిక్కిలి విలువగల ముత్యముగా మార్చును. దేవుని దృష్టిలో మనము మిక్కిలి ప్రశస్తమైన వారము. ఇతరులు మనలను వేరే పేర్లతో పిలుచుచుండవచ్చును. మన పొరుగువారు, బంధువులు వివిధ పేర్లతో మనలను ఎగతాళి చేయవచ్చును. మనము బుద్ధిహీనులమని, మొండివారమని అనవచ్చును. కానీ ఆయన ప్రశస్త రక్తము చేత మనము విమోచించబడి ఉండుట చేత యేసుక్రీస్తు ప్రభువు మనలను తన స్వకీయ సంపాద్యమని చెప్పును. నిర్గమ 19:5, ద్వితీయోపదేశకాండం 14:2. యాకోబు అను పేరున కర్తము మోసగాడు, కానీ ఇశ్రాయేలు అను పేరునకు రాజకుమారుడని అర్థము. మనము తిరిగి జన్మించకముందు యాకోబు యొక్క మోసపూరితమైన నల్లని స్వభావమును కలిగి ఉంటిమి. ఆయన యొద్దకు వచ్చి మార్పు చెందుట ద్వారా ఇశ్రాయేలు వలె రాజకుమారుల మగుదుము. న్యాయ విధాన పథకము ఆయన ప్రశస్త రక్తము చేత కొనబడిన వారిని గూర్చి మాట్లాడుచున్నది. వారు ఆయనకు మిక్కిలి ప్రశస్తమైన వారు. వారిని కొనుటకు ఆయనకున్న సమస్తమును చెల్లించెను. మత్తయి 13:44, 45, 46 వచనాలలో పొలమును కొనగోరిన ఒక వ్యక్తిని గూర్చి మనము చదువుచున్నాము. అనుభవము కలిగిన వ్యక్తిగా అతడు ఒక పొలములో దాచబడిన ధనమును కనుగొనెను. ఆ పొలమును కొనుటకు తనకు కలిగిన ధనమంతయు అమ్మివేసెను. అతని కన్నులు ఆ దాచబడిన ధనమును చూడగలిగెను. అదే విధముగా బెంగళూరుకు సమీపమునున్న కోలార్లో బంగారమునుట కనుగొనిరి. చాలా సంవత్సరముల వరకు అది బీడు భూమిగా, అడవిగా మాత్రమే ఉన్నది. ఒక దినమున భూగర్భ శాస్త్రమును గురించి కొంత ఎరిగిన ఒక సైనికుడు కోలారులో కొంత బంగారము గలదని కనిపెట్టెను. అప్పుడు అతడు వెళ్ళి ఆ భూమిని కొనెను. ఆ విధముగా దేవుడు మనలో దాచబడిన ధనమును కనుగొనును. దానిని మన తోటి వారు చూడలేరు. వారు మన బుద్ధిహీనతను, బలహీనతలను, పతనములను మాత్రమే చూడగలరు. కానీ మన యేసుక్రీస్తు ప్రభువు మన సృష్టికర్తగా మనలో దాచబడిన ధనమును చూడగలడు. మనలను కొనుటకు ఆయన తనకు కలిగిన సమస్తమును ఇచ్చివేసెను. ఆయన తన సింహాసనమును, తన మహిమను విడిచిపెట్టెను. ఆయన శిశువుగానై పశువుల తొట్టిలో పరుండబెట్టబడెను.
ఆయన తనకు తాను రిక్తునిగా చేసుకొనెను. ఫలితముగా ఆయన తన కాళ్ళ చేతులను మేకులు కొట్టుటకు, వీపును కొరడాలతో కొట్టుటకు, వెంట్రుకలు పెరుకుటకు, ముఖము ఉమ్మివేయబడుటకు అప్పగించుకొనెను. పాపముతో దుర్నీతితో నిండిన మనలను ప్రశస్త రత్నములుగా చేయుటకు ఆయన తన ప్రశస్త రక్తముతో మనలను కొనెను. ఇప్పుడు ఏప్రిల్ నెల 19వ తేదీ అలసినవానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు. మత్తయి 6:24. మనము రెండవ దినవృత్తాంతములు 18వ అధ్యాయంలో యెహోషాపాతు యొక్క పతనము ఆరంభమగుటను చూడగలము. కానీ మనము జాగ్రత్తగా చూచిన యెడల 17:13లో కథ నిజముగా ఇచ్చట మొదలైనట్లు కనుగొనగలము. యూదా దేశపు పట్టణములలో అతనికి బహుధనము సమకూర్చబడెను. మొదట యెహోషాపాతులోని ఈ బలహీనతను స్వల్ప విషయముగా పరిగణించవచ్చును. కానీ ఈ చిన్న బలహీనతయే గొప్ప పతనమునకు నడిపించెను దని జ్ఞాపకముంచుకొనవలెను. యెహోషాపాతు అంతకంతకు గొప్పవాడై ఐశ్వర్యమును ఘనతయు కలిగిన వాడాయెను. కానీ సాతాను అతనిని బలహీనపరచుటకు అతని ధనాశను ఆధారముగా చేసుకొనెను. అదే విధముగా సాతాను నీ జీవితంలో నెమ్మదిగా చిన్న చోటు చేసుకొని ఆ తరువాత నిన్ను సంపూర్ణముగా క్రిందికి పడద్రోయును. రెండవ దినవృత్తాంతంలో 18:1లో యెహోషాపాతు ఆహాబుతో సన్నిహిత సంబంధమును ఏర్పరచుకొనినట్లు చదువుచున్నాము. ఇశ్రాయేలీయులను పరిపాలించిన మిక్కిలి చెడ్డరాజులలో అహాబు ఒకడు. మొదటి రాజులు 16:30, 31, 32, 33 వచనాలు. అటువంటి రాజుతో యెహోషాపాతు వియ్యమొందెను. లోకములో ఐశ్వర్య ఘనతలు గలవారు తమ వలనే ఐశ్వర్య ఘనతలు గలవారితోనే స్నేహం చేయవలనని శోధించబడుదురు. ఎవరైతే ఐశ్వర్యమును ఉన్నత స్థానమును కలిగిన వారుగా ఉందురో అట్టి వారందరితో స్నేహ సంబంధములు కలిగి ఉండవలనని కోరుదురు. అనేకులు టీ పార్టీలకు విందులకు వెళ్ళనిష్టపడుటకు గల కారణం మంచి ఆహారం కొరకు మాత్రమే గాక ప్రముఖులైన వ్యక్తులను అచట కలుసుకొనుటకు వీలగునని కూడా వెళ్ళెదరు. వారి స్నేహితులతో, నాకు ఫలానా ఫలానా వ్యక్తి, ప్రసిద్ధికెక్కిన వ్యక్తి తెలియను, నీవు నా దగ్గరకు రమ్ము, నేను అతనితో మాట్లాడి మన వ్యాపార విషయము లేక నీ ఆఫీసు సంబంధమైన విషయము వెంటనే సరిచేయబడినట్లు చూచుదును అని ఆ విధముగా చెప్పుకొనుట వారికి ఎంతో తృప్తిని కలిగించును. ప్రపంచంలోని గొప్ప వ్యక్తుల వెంట పరిగెత్తవలెనని కోరిక కొన్నిసార్లు విశ్వాసులలో, దేవుని సేవకులలో కూడా కనిపించును. నీవెల్లప్పుడూ నీ పిల్లల విషయము, ఇతరుల పిల్లల విషయము, వారిని కళాశాలలో చేర్పించుటను గూర్చి, వారి వివాహములను గూర్చి ఎల్లప్పుడూ తీరిక లేక ఉన్న ఎడల ప్రార్థన కొరకైన నీ భారము క్రమేణా తగ్గిపోచుండును. నీవు లోక సంబంధమైన మార్గములను పద్ధతులను అధికముగా అనుసరించి లోక సంబంధమైన స్నేహితులతో రాజీ పడుదువు. నీవు దేవునికి, ఆయన వాక్యమునకు అతి తక్కువ ప్రాధాన్యతనిచ్చెదవు. అనేక మంది దేవుని సేవకులు దేవుని సేవలో కూడా లోక సంబంధమైన పద్ధతులు ప్రవేశపెట్టిరి. అటువంటి లోక సంబంధమైన జీవితము నీ జీవితంలో గొప్ప ఆత్మీయ నష్టమును తీసుకొని వచ్చును. ప్రైజ్ the lord అందరికీ.